Hi everyone, I'm sorry, please forgive me, thank you, love you. So ఈరోజు పర్టిక్యులర్గా ఈ వీడియోకి చేయడం చేయవలసిన కారణం ఏంటంటే కొన్ని కొన్ని క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. సో వాటికి సమాధానంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా సో దయచేసి ఫుల్గా చూడండి వీడియోని, ఓకే. సో మెయిన్ ఏంటంటే చాలామంది మన అండ్ ఫస్ట్ ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్లో నేను ఒక రీల్ చూశాను. సో అందులో ఏంటంటే ఒక అతను పూరి వెళ్ళారు. సో పూరి జగన్నాథ్ చిన్న బొమ్మలు తీసుకొని, సో ఎవరైతే నన్ను ఫాలో చేస్తున్నారో సో వాళ్ళు కామెంట్ పెట్టండి, నాకు జై జగన్నాథం అని చెప్పి కామెంట్ పెట్టండి. సో ఆ కామెంట్కి ఒక్క లైక్ కూడా లేకుండా ఉంటే సో ఈ ప్రతిమను వాళ్ళకి ఇస్తాను అని చెప్పి అన్నారు. సో నేను వెళ్ళి ఆ కామెంట్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు ఒక్క కామెంట్కి కూడా లైక్ లేకుండా ఉంది. అంటే ఇక్కడ ఎలా ఉన్నారంటే ఒక్కొక్కరు మనకి రాకపోయినా పర్లేదు కానీ పక్క వాళ్ళకి రాకూడదు, ఓకే. సో అక్కడ అతను క్లియర్గా చెప్పేసో మనకి రాకుండా అవతల వ్యక్తికి వెళ్ళిపోతుందని చెప్పి ఎవరైతే పెట్టారో ప్రతి దానికి లైక్స్ ఉన్నాయి. సో మనం బాగుపడకపోయినా పర్లేదు కానీ పక్క వాళ్ళు నాశనం అయిపోవాలి. అంటే బయట ఒక్కొక్కరు అలా ఉన్నారనమాట. అండ్ అలాగే మన ఏదైతే భగవద్గీత, రామాయణం, ఇంకా పురాణాలు ఇవి ఏవైతే ఉన్నాయో మనకి భగవద్గీత కూడా అరబీలో ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందంటే పక్క దేశాల వాళ్ళు మన భగవద్గీత ఎంత గొప్పది, అందులో ఏముంది, అది అందులో దాగున్న రహస్యం ఏంటి, ఒక మనిషి బ్రతకాలంటే అది ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళు అర్థం చేసుకొని ఏదైతే మన పురాణాలు, మన భగవద్గీత ఇవి ఏవైతే ఉన్నాయో వాళ్ళు తెలుసుకుంటున్నారు. అంటే వాటి యొక్క ఇంపార్టెన్స్ని అవతల దేశం వాళ్ళు తెలుసుకొని వాళ్ళు పాటిస్తూ వాళ్ళు పూజలు చేస్తూ. ఇప్పుడే నేను ఈ వీడియో చేయకముందు కూడా మార్నింగ్ ఇన్స్టాలో ఒక ఆఫ్రికన్ వ్యక్తి, సో అతను ఏంటంటే ఎంత చక్కగా మన పూజ మంత్రాలు అవన్నీ చదువుతూ ఎంత బాగా పూజ చేస్తున్నారంటే, అంటే మనం ఇండియన్స్ అయి ఉండి మనం ఇక్కడ పుట్టి మనం ఏం చేస్తున్నాము అంటే ఈవెన్ ఇప్పుడు వచ్చే జనరేషన్కి అసలు భగవద్గీత అంటే ఏంటి, రామాయణం అంటే ఏంటి, అవి అసలు ఉన్నాయా అని కూడా డౌట్ వచ్చేలాగా ఉన్నారు కదా. సో అంటే మన యొక్క ఇంపార్టెన్స్ మన దేశంలో ఏదైతే మన పెద్దలు మనకు అందించారో దాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. పక్క దేశాల వాళ్ళు దాని యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకుంటున్నారు.
కదా. అండ్ అలాగే చాలామంది ఇప్పుడు ఎలా ఉన్నారంటే, ఈ క్వశ్చన్ నాకు బయట కూడా వచ్చింది, నేను ఈ క్వశ్చన్ నన్ను కూడా అన్నారు, సో కాబట్టి నేను చెప్తున్నాను. సో ఏంటంటే, ఎందుకు ఈ వయసులో పూజలు పునస్కారాలు, ఏమంత వయసు అయిపోయిందని నీకు, ఏదో ముసలిదానిలాగా ఎందుకు ఈ పూజలు చేస్తున్నావు ఇప్పటి నుంచి ఏంటి? అండ్ అలాగే ఇంకొక డైలాగ్ ఉంటుంది, ముసలైపోయాక ఎందుకు రామకృష్ణ అంటూ ఏ మూలలో దేవుడి స్మరణ చేసుకుంటూ ఉండక ఇవన్నీ నీకెందుకు? సో ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఇప్పుడున్న జనరేషన్కి ఎలా ఎలా అర్థమవుతుందంటే, పూజలు అనేవి ఒక ముసలైన తర్వాత ఈ భగవద్గీత కానీ ఈ రామాయణాలు కానీ పూజలు కానీ పునస్కారాలు కానీ అంటే ముసలైన వాళ్ళే చేస్తారు, వాళ్ళు మాత్రమే చేయాలి, లేదా పెళ్ళైన వాళ్ళు చేస్తారు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత పూజలు పునస్కారాలు చేసుకుంటారు. సో అంటే ఎలా ఫీల్ అవుతున్నారంటే ఈ ఇవన్నీ తెలుసుకోవడం, పూజలు చేయడం అన్నీ కూడా అంటే వాళ్ళ ఏజ్ని ఇంక్రీజ్ చేసే విధంగా ఉంటుంది అని ఫీల్ అవుతున్నారు. అంటే మన ముసలితనం వాళ్ళే చేస్తారు అని. నాకు తెలియక అడుగుతానండి, ముసలితనంలోని అవన్నీ భగవద్గీత రామాయణం తెలుసుకున్నాక మహా అయితే ఇప్పుడు దాకా మనం ఏదైతే లైఫ్ బతికామో వెనక్కి తిరిగి అవునా నేను ఇది తప్పు చేశానా, అయితే నేను ఇలా చేయకూడదు అని పశ్చాత్తాపం పడ్డానికి తప్ప దేనికి పనికి వస్తుంది చెప్పండి ఒకసారి. అలా నేను చదవద్దని చెప్పట్లేదు, తెలుసుకోవద్దని చెప్పట్లేదు. అంటే ముసలి వాళ్ళుగా ఉన్న వాళ్ళు చదవకూడదా అంటే చదవకూడదా అని క్వశ్చన్స్ కూడా రైజ్ చేస్తారు నేను ఈ విధంగా చెప్పానని. సో నేను ముందుగా చెప్తున్నాను, చదవద్దని ఏం చెప్పట్లేదు, చాలా మంచిది, చదవండి, తెలుసుకోండి. ఏ వయసులో ఉన్న వాళ్ళైనా తెలుసుకోవచ్చు, ఇది నేను చెప్పే పాయింట్. ఏ వయసులో ఉన్న వాళ్ళైనా పూజలు చేయొచ్చు. ఒక ముసలితనం వచ్చాకే, ఒక పెద్ద ఏజ్ వచ్చాకే, ఒక పర్టికులర్ ఇది వచ్చాకే మనం పూజలు చేయాలి, ఇప్పటి నుంచి మనం చేయకూడదు అండ్ అప్పుడు దాకా తెలుసుకోకూడదు అనేది కరెక్ట్ కాదు. సో అప్పుడు తెలుసుకొని మనం ఏం చేసేది లేదు. అంటే మనం ఏ విధంగా బతకాలి, ఏ విధంగా ఉండాలి, మన వే ఆఫ్ లైఫ్ ఏది ఏ విధంగా ఉండాలి, అవతల వ్యక్తితో ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఒక ఆడదాన్ని ఏ విధంగా మనం ట్రీట్ చేయాలి అనేది మన పురాణాల్లోనూ, మన భగవద్గీతలోను, మన రామాయణంలోను ఇలాంటి మంచి మంచి వాటిల్లో చెప్పారు. సో ఇలాంటిది మనం ఫస్ట్ నుంచి తెలుసుకున్నప్పుడు సో మనకి ఆహా ఓకే ఇలా ఉండాలి అనేది మనకు అర్థమవుతుంది. సో ఫస్ట్ నుంచి మనకి ఏ విధంగా లైఫ్ స్టైల్ ఉండాలి, ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరికి గౌరవం ఇవ్వాలి, ఇవన్నీ మనం పిల్లలకి మనం చెప్పక్కర్లేదు. ఎప్పుడైతే మనం భగవద్గీత, రామాయణాలు ఇవన్నీ వాళ్ళకి చెప్తామో ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉన్నారంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, ఒక అమ్మాయి వాళ్ళ లవ్ చేసిన అబ్బాయి కోసం వాళ్ళ తల్లినే చంపేసింది. సో ఇప్పుడు మనకు అది చాలా వైరల్ అవుతుంది, చాలామంది చూస్తున్నారు కదా. ఎందుకు అవుతుంది, ఎందుకు అలా జరుగుతుంది అంటే మెయిన్ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ పిల్లలకి మస్ట్ అండ్ షుడ్గా చెప్పవలసింది ఏదైతే మన పెద్దవాళ్ళు మనకి అందించారో ఆస్తిని, అవన్నీ వాళ్ళకి చెప్పాలి. ఓకే, అంటే ఒక తల్లిని ఎలా ఉండాలి, తల్లి తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మన సాంప్రదాయాల్లో ఒక పార్ట్. ఇవన్నీ వదిలేసి అంటే మన పక్క దేశాల వాళ్ళు మన సాంప్రదాయాన్ని తెలుసుకొని దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని వాళ్ళు పాటిస్తున్నాం పాటిస్తున్నారు కదా. సో మనం ఏం చేస్తున్నాం? రోజు చదవడం రాదండి మాకు అంటే ఇప్పుడు ఎన్ని వచ్చాయండి యూట్యూబ్లో అయినా ఎందులో అయినా ఒక చాలా యాప్స్ వచ్చాయి. చదవడం రాలేని వాళ్ళకి చక్కగా ఆడియో వస్తుంది, వినండి, నేను చక్కగా ఏం జరిగింది ఏంటి వినొచ్చు. మన ప్రశాంతత అనేది నిజంగా ఎప్పుడైతే మన భగవద్గీత కానీ రామాయణం కానీ ఏవైతే మన పురాణాల గురించి తెలుసుకుంటూ ఉంటామో, and main Bhagavad Gita and Ramayanam ఎప్పుడైతే మన మన జనరేషన్ ఇప్పుడున్న జనరేషన్కి కంపల్సరీ తెలియాల్సిందే. ఇది నేను పర్టికులర్గా చెప్తున్నాను. ఓకే, ఎందుకు అంటే మనం ఇప్పుడున్న జనరేషన్కి ఎలా ఉందంటే చిన్న చిన్న వాటికే ఇది అవ్వడం, చిన్న చిన్న వాటికే సూసైడ్ చేసుకోవడం, చిన్న చిన్న వాటికే అవతల వ్యక్తిని చంపేయడం, అంటే అంత క్రూరంగా మారుతున్నారు. ఓకే, సో ఒకరినో ఇద్దరినో తీసుకొని అందరినీ అలా అంటున్నానని ఏమీ కాదు, బట్ తెలుసుకోవడం చాలా మంచిది. మన పిల్లలకి చెప్పడం, పోనీ మీకు రావకపోయినా వాళ్ళకి వాళ్ళు చదువుతున్నారు కదా, లేదా ఆడియోస్ ఉన్నాయి వినిపించండి, మీరు విని మీరు నేర్చుకొని మీ పిల్లలకి చెప్పండి. ఇప్పుడు ఏమీ లేట్ అయిపోలేదు, ఎవరు ఏ ఏజ్లో ఉన్నా సరే ప్లీజ్ తెలుసుకోండి అసలు భగవద్గీతలో ఏముంది. మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ భగవద్గీత గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిందే. వాళ్ళ లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్కి అన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది నిజంగా. వాళ్ళ లైఫ్లో వచ్చే, మన లైఫ్లో వచ్చే అంటే ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఏ విధంగా మనం తీసుకోవాలి, ఏ విధంగా మనం కొనసాగాలి, ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా భగవద్గీతలో ఉండడం జరిగింది. అండ్ అలాగే తల్లిదండ్రులతో ఏ విధంగా ఉండాలి, పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలి, ధర్మం అంటే ఏంటి అనేది రామాయణంలో ఉంది. మ్యాక్సిమం ఆ రెండిటిని అందరూ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది బేసిక్. అండ్ అలాగే పూజలు, కదా. పూజలు చేయడం వెనుక ఉన్న అతి గొప్ప సైన్స్. అండ్ అలాగే మనం అంతా నేను ఏం చెప్తున్నాను ప్రతిసారి, వైబ్రేషన్, ఫ్రీక్వెన్సీ. మనం మాట్లాడే మాటకు కూడా వైబ్రేషన్ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ప్రతిదీ వైబ్రేట్ అవుతుంది. ఈ ప్రపంచం అంతా వైబ్రేషన్, ఫ్రీక్వెన్సీ ఉంటుంది అని చెప్తున్నాను. సో మనం ఎప్పుడైతే పూజలు చేస్తున్నామో, మంత్రాలు చదువుతున్నామో, అంటే ప్రతి ఒక్క మంత్రానికి మనం పలుకుతున్నప్పుడు మన లోపల నుంచి ఏ ఏదైతే ఒక మంత్రాన్ని మనం బయటికి పలుకుతున్నప్పుడు వైబ్రేషన్ అంటే ఏ అంటే దాని యొక్క వైబ్రేషన్ వల్ల మనలో ఉన్న సెవెన్ చక్రాస్ ఉంటాయి కదా, యాక్టివ్ అవ్వడం, అంటే ఏదైతే నెగిటివిటీ అనేది బయటికి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అండ్ అలాగే చాలామంది అంటారు పూజలు చేసినప్పుడు కొంతమంది కొంతమందికి అమ్మవారు వస్తుంది, కొంతమంది దేవుడు వస్తారు, ఏంటండి ఇదంతానా, ఇదంతా నటన అని చెప్పి. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే ప్రూఫ్. కొంతమంది అయితే అసలు దేవుడే లేడు, ఎవరు దేవుడు, ఎక్కడున్నాడు, చూపించు, నీకు కనిపించారా, సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారండి. నాకు తెలుసు ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే, ఇప్పుడున్న ఇప్పుడున్న అంటే నా జనరేషన్ వాళ్ళు కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. ఏదో ఎప్పుడో కాలంలో పుట్టిందని ఏం కాదు. సో నా జనరేషన్లో కూడా ఉన్నారు. మన ముందు జనరేషన్, ఆ ముందు జనరేషన్ ఎప్పుడో అంతరించినట్టుగా ఇప్పుడు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నారు పాటించిన వాళ్ళు, ఎక్కడో తెలుసుకున్న వాళ్ళు, జ్ఞానోదయం అయిన వాళ్ళు కదా. అంటే దేవుడు ఎక్కడున్నాడు, ఇది చేయమని నీకు చెప్పారా, ఇది ఎందుకు ఇలా చెయ్యాలి, చాలా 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 క్వశ్చన్స్ వేస్తున్నారు. అదంతా ఒక యాక్టింగ్ అని. అంటే దీని వెనక ఏమవుతుంది అంటే అసలుకి ఎప్పుడైతే మనం పూజలు చేస్తూ ఉంటామో ఆ పాజిటివ్ వైబ్ అనేది ఎక్కువ అవుతుంది. మనం కంటిన్యూగా ఎవరైతే ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళలో వైబ్రేషన్ అనేది హై లెవెల్లో ఉంటుంది. సో ఎప్పుడైతే ఒక్క టైమ్ ఆఫ్ ఫ్రీ ఒక్క అండ్ అలాగే కొన్ని మీకు తెలిసే ఉంటుంది సోషల్ మీడియాలో కెమెరా ముందు అమ్మవారు వచ్చినట్టుగా చేయడం. సో ఇవి కూడా చూసారు. ఇవి ఇవి ఇంకా నిజంగా అలా అనకూడదు, కానీ అది అసలు చాలా కరెక్ట్ కాదండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు దే ఎలా వస్తారండి, ఎలా వస్తారు అసలు? పర్టిక్యులర్ టైం, పర్టిక్యులర్ ఫ్రీక్వెన్సీ అంటే ఇలా అంటే అలా వచ్చేస్తారు దేవుడు? అసలు ఏంటి ఆ ప్రాసెస్, ఏమవుతుంది వాళ్ళకి, అసలు ఏమవుతుంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తారు అంటే, మనం ఎప్పుడైతే పూజ చేస్తాం, ధూపం వేస్తాం, దీపం వెలిగిస్తాం, ఈ వీటి యొక్క పాజిటివ్ స్మెల్ అనేది ఉంటుంది, చక్కని పువ్వులు దే దేవునికి సమర్పిస్తున్నాం. సో ఇది హౌస్ క్లీన్గా పెట్టుకుంటాం. ఎప్పుడైతే ఈ పాజిటివ్ వైబ్ అంతా ప్రతిరోజు మనం మన బాడీకి ఎప్పుడైతే అబ్జర్వ్ చేసుకుంటాం, సో ప్రతిదీ వైబ్రేషన్, మన బాడీ కూడా వైబ్రేషన్. మనం మాట్లాడే మాటలు వస్తువులే అబ్జర్వ్ చేసుకున్నప్పుడు, మనం పూజ చేసే పూజ చేసినప్పుడు మనకు వచ్చే పాజిటివ్ వైబ్ మనం అబ్జర్వ్ చేసుకోమా? చేసుకుంటాం కదా. సో పర్టిక్యులర్ టైంలో, పర్టిక్యులర్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ పాజిటివ్ వైబ్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో, ఎవరికైతే హై ఫ్రీక్వెన్సీ ఉంటుందో వాళ్ళకి ఏమవుతుంది అంటే ఒక్క నిమిషం వాళ్ళకి ఈ సెవెన్ చక్రాస్ అనేవి యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. సో చాలామంది చెప్తున్నారు కదా కుండలిని ఎనర్జీ, ఈ కుండలిని ఎనర్జీ కోసం చెప్పిన వాళ్ళందరూ చాలా చాలా వ్యూస్ ఉంటాయి, చాలామంది తెలుసుకుంటున్నారు ఆ kundalini energy, kundalini energy. Main thing ఆ కుండలిని ఎనర్జీని సామాన్యమైన మనుషులు క్యా తట్టుకోవడం కష్టం అండి. సో అందుకే ఎప్పుడైతే మన సెవెన్ చక్రాస్ యాక్టివ్ అవుతాయో ఆ టైంలో బాడీ అనేది షేక్ అవుతుంది, వాళ్ళ బాడీ మీద వాళ్ళకి కంట్రోల్ తప్పుతుంది. తప్పినప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బిహేవ్ చేయడం జరుగుతుంది. ఆ టైంలో వాళ్ళు భవిష్యత్తును కూడా చెప్పే శక్తి ఉంటుంది. అది ఎక్కువసేపు మనలో ఉండదు, ఎక్కువసేపు ఎనర్జీ అనేది ఉండదు. అందుకే చాలామంది కుండలిని ఎనర్జీ యాక్టివ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చాలా చాలా ఆసనాలు, చాలా యోగాలు, హఠయోగ, రాజయోగ, క్రియాయోగ అని చాలా ఉన్నాయండి. ఇవన్నీ పాటిస్తారు. ఎందుకంటే ఆ యొక్క ఎనర్జీ ఏదైతే యాక్టివ్ అవుతుందో ఆ దాని యొక్క శక్తిని తట్టుకునే బలం మన శరీరానికి ఉండడం కోసం. సో మనకి ఎప్పుడైతే చాలామంది అంటారు కదా అమ్మవారు వచ్చే దేవుడు వచ్చారని, సో ఇదేనమాట పర్టిక్యులర్ మన సెవెన్ చక్రాస్ యాక్టివ్ అయ్యి సో వాళ్ళు ఆ టైంలో చెప్పేది వాళ్ళకి భవిష్యత్ అనేది తెలియడం ద్వారా మనకి చెప్తారు. సో అదేం తప్పు కాదండి, అది వాళ్ళు యాక్ట్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. ఓకే, అదైతే నటన కాదు. ఓకే, సో ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఇప్పుడున్న వాళ్ళకి ప్రతిదీ ప్రూఫ్ కావాలి, ఎందుకు ఏంటి, ఇంకా ఇంకా చాలా చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఇలా క్వశ్చన్స్ వచ్చే వాళ్ళందరికీ ఒక బుక్ ఉందండి. సో ఎవరైతే మన పెద్దలు పూజ చేయాలి, ఇలా చేయాలి, కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి, ఇవి ఈ ప్లేస్లోనే పెట్టాలి, ఈ డైరెక్షన్లోనే పెట్టాలి, సో ఇవన్నిటికీ ఉన్న ఒక క్వశ్చన్ మార్క్ ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో సో వాళ్ళందరూ కూడా తాళపత్ర నిధి అని చెప్పి ఒక బుక్ ఉంటుంది. ఎందుకు చెయ్యాలి, దీని వెనుక ఉన్న రీజన్ ఏంటి, సైన్స్ ఏంటి అనేది క్లారిటీగా ఉంటుంది ఆ బుక్లో. సో ఎవరైతే దేవుడు లేడు, ఏమీ లేవు, ఇదంతా ఇది, సో మనం పూజలు చేయకూడదు, అవన్నీ ఎందుకు అలా పెట్టారు, కదా. ఇలాంటి క్వశ్చన్స్ వేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ ఈ బుక్ చదివేయండి. ఓకే, మీ క్వశ్చన్స్కి ఆన్సర్ దొరుకుతుంది. నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడో ముసలైన తర్వాత చదివి తెలుసుకోవడం, తెలుసుకొని రియలైజ్ అయ్యే బదులు మనం ఇప్పుడే అవి చదివి మన వే ఆఫ్ లైఫ్ని ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా బతకాలి, ఏ విధంగా బిహేవ్ చేయాలి అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఓకే, ప్రతి ఒక్కరూ చదవండి. ప్రతి ఒక్కరు ఏ ఏజ్ అయినా, ఇప్పుడు ఇప్పుడు వరకు మేము చేయలేదండి, ఇప్పుడు వరకు మాకు తెలియలేదండి, ఇప్పుడు వరకు మేము తెలుసుకోలేదు అన్న వాళ్ళు కూడా లేట్ ఏమీ లేదు, తెలుసుకోండి, చదవండి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది అంటారు కదా, అంటే ఈ డైలాగ్ పర్టికులర్ డైలాగ్ ఎందుకంటే నేను చాలా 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 వాళ్ళ దగ్గర విన్నాను. సో అందుకని నేను చెప్తున్నాను, ఎందుకు చేయకూడదు, ఎందుకు, అది మన ఇష్టం, అది తప్పు కాదు. ఏ జనరేషన్ వాళ్ళైనా చేయొచ్చు, పూజలు ఏమైనా చేయొచ్చు, ఈ దేని గురించి అయినా తెలుసుకోవచ్చు. అది ఏజ్డ్ పీపులే చెప్పాలి, బాగా ఏజ్ ఎక్కువైన వాళ్ళే చదవాలి, నువ్వెందుకు ఇప్పుడే చేస్తున్నావు, నువ్వేనా ముసలిదానివా? సో దయచేసి అలా అనొద్దు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి వీలైతే. వాళ్ళ అలా ఎప్పుడైతే మనం అంటామో ఓకే ఎందుకు నా ఏజ్ వాళ్ళందరూ వేరేలా ఉన్నారు, నేను ఎందుకు ముసలిదాన్ని, వాళ్ళకే ఒక ఆలోచన వచ్చి కొంతమంది అక్కడే డ్రాప్ డ్రాప్ అయిపోతారు. సో మంచి పని చేసినప్పుడు ఎంకరేజ్ చేయండి ఇప్పుడు, ఓకేనా? అండ్ అలాగే ఈ వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ చేసుకోండి. చేయలేని వాళ్ళు అమ్మవారికి దండం పెట్టుకోండి. ఓకే, నేనైతే చేస్తున్నాను. సో అండ్ అలాగే నన్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, నన్ను ఎవరైతే ఫాలో చేస్తున్నారో ప్రతి ఒక్కరూ, నన్నే నాకు ఫాలో చేసే వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దయ మీ అందరమైనా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే, సో ఎప్పుడైనా సరే మన యొక్క సాంప్రదాయం యొక్క అండ్ అలాగే మన హిందూ ధర్మం ఎందుకు చెప్పారు, మన హిందువుల యొక్క పురాణాలు, ఈ గ్రంథాలు, భగవద్గీత ఇవన్నీ తెలుసుకోండి. తెలుసుకోండి, ఇంకొక నలుగురికి చెప్పండి. ఓకే, ఇప్పుడు ఎలా ఉన్నారంటే కొంతమంది ఉంటారు, ధూపం వేస్తే ఇల్లు నల్లగా అయిపోతుంది, దీపం వెలిగిస్తే నూనె అయిపోతుంది, నెల నెలకి కొనుక్కోవాలి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. దేవుడికి దండం పెట్టేస్తే చాలు, ఇవన్నీ చేయక్కర్లేదు చేసే వాళ్ళని కూడా ఇచ్చేస్తూ ఉంటారు కదా. సో ఎందుకు చెయ్యాలి, ఏం చేయాలి, అది అంతా ఒక పాజిటివ్ వైబ్ అండి. మన చేయడం వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఓకే, సో వీలైతే ఎంకరేజ్ చేయండి అలాంటి వాళ్ళని. తెలుసుకో తెలియలేని వాళ్ళు తెలుసుకోండి. తెలుసుకున్నాకే దేని గురించి అయినా ఒక జడ్జిమెంట్ ఇవ్వండి. ఓకే, ఇదే కరెక్ట్, నేను తీసుకున్న నిర్ణయమే కరెక్ట్, నేను చెప్పేదే కరెక్ట్ అనేది ఏదైతే అహంభావం ఉందో ఫస్ట్ తెలుసుకున్నాక ఆ మాటని ఎవరికైనా చెప్పండి. ఓకే, సో తెలియకుండా మీకు నేను అనుకునేదే కరెక్ట్ అనుకోవడం అయితే చాలా రాంగ్. సో తెలుసుకున్న వాళ్ళు తెలియలేని వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు తెలియలేని వాళ్ళకి చెప్పండి. ఈ రోజుల్లో చెప్పినా వినేవాళ్ళు కూడా ఉండట్లేదు. మనం చెప్పినా వినేవాళ్ళు కూడా ఉండాలి కదా, అది కూడా కరెక్టే. సో మనం చెప్తామండి, చెప్పినా వినలేని వాళ్ళు మనం ఏం చేయలేం. వాళ్ళు ఎప్పుడో తెలుసుకుని తెలుసుకుంటారు, లేదంటే లేదు. బట్ మనం ఒకరికి ఇది చేయండి అని చెప్పడం ధర్మం. విన్న వాళ్ళు వింటారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ వీడియో చూసి ఎవరు చదువుతారో తెలీదు, ఎవరు తెలుసుకుంటారో తెలీదు, ఎవరు చేస్తారో తెలీదు. బట్ నా హోప్ ఏంటంటే కనీసం ఆ కొంతలో కొంతమంది అయినా పాటిస్తారు కదా, కొంతమంది అయినా తెలుసుకుంటారు కదా, కొంతమంది అయినా చదువుతారు కదా, కొంతమంది అయినా రాలేని వాళ్ళు తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. సో ఏదైతే మనం అనుకుంటున్నామో అది కరెక్ట్ కాదు. సో తెలుసుకోండి ఫస్ట్. ఓకే, అది చాలా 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 ఇంపార్టెంట్. అంటే బయట దేశాల వాళ్ళు మన యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని వాళ్ళు బాగుపడుతున్నారు. అంటే ఎక్కడ పుట్టింది అసలు, ఎవరు చెప్పారు? మన భారతీయులు, మన భారతదేశం, మన భారతదేశం సంస్కృతి కదా. సరిగ్గా చెప్పాలంటే ఈ భారతదేశంలో చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదు, ఉన్నారు తెలిసిన వాళ్ళు ఉన్నారు. బట్ జన్ ఇప్పుడు వచ్చిన జనరేషన్ ఎలా ఉన్నారంటే ఎందుకు, దేనికి క్వశ్చన్స్, సైన్స్. సో సైంటిస్టులు కూడా రాకెట్ వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు కూడా పూజ చేస్తారండి. ఎందుకు చేస్తారు? ఎందుకు అంటే సైన్స్ అన్నీ ప్రూఫ్ కదా. సో ఎందుకు చేస్తారండి? మంచి జరగడం కోసం, సేఫ్గా వెళ్ళిన వాళ్ళు రావడం కోసం. మనల్ని తెలియని శక్తి మనల్ని నడిపిస్తుందని వాళ్ళకు కూడా తెలుసు. సో అంత సైంటిస్టులే నమ్మినప్పుడు మనకేంటి కదా. వాళ్ళు కూడా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళ జ్ఞానోదయం అయింది ఓకే అని. సో కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అండ్ అలాగే ఇప్పుడు పూజలు పునస్కారాలు కూడా ఎలా అయిపోయాయండి అంటే, జనరల్గా నేను చూసినవో చే అబ్జర్వ్ చేసినవో నేను మీకు చెప్తున్నాను. అందరూ అలా ఉన్నారని కాదు, బట్ నైంటీ పర్సెంటేజ్ అలాగే ఉన్నారండి. సో ఏంటంటే పూజలు కూడా ఎలా ఉన్నాయంటే మాట్లాడుకుంటారు, నేను ఈరోజు ఈ విధంగా పూజ చేసాను అంటే ఆ పూజ కూడా గొప్ప, అంటే వాళ్ళకన్నా నేను ఇంకా బాగా చేయాలి, వీళ్ళకన్నా ఇంకా బాగా చేయాలి, వాళ్ళకన్నా నేనే నేనే బాగా చేశాను అని అహంకారం, లేదా వాళ్ళు చేస్తున్నారు నేను చేయాలి, వాళ్ళకన్నా గ్రేట్గా చేయాలి, వాళ్ళకన్నా గొప్పగా చేయాలి, నేను ఈరోజు ఇలా చేశాను ఇలా చేశాను. సో ఎలా తయారయ్యారంటే అండి, పూజ అనేది ఏ విధంగా చేయాలి, ఎందుకు చేస్తున్నాం అసలు, అండ్ అలాగే ఏ పర్పస్ కోసం చేస్తున్నాం అంటే ఒకరి దగ్గర మనం గొప్పలు చెప్పుకోవడానికా, లేదా వాళ్ళందరికన్నా నేనే బాబు. ఇక్కడ ఒక విషయం అబ్జర్వ్ చేయండి, బంగారు పళ్ళెం వేసి బంగారం అరటిపళ్ళు పెట్టి బంగారం అన్నీ పెట్టేసి బంగారు దీపాలు పెట్టేసి చేస్తేనే దేవుడు రాడండి. నీలో భక్తి ఉండాలి. ఏదైతే నీ మనసు ఉంటుంది కదా, ఎలాంటి ఆలోచన లేకుండా నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా దండం పెట్టగలుగుతావో, అంటే ఒక పాజిటివ్ ఆలోచనతో ఎప్పుడైతే ఉంటావో, అహంకారం ఎప్పుడైతే ఉండదో, అప్పుడు తప్పకుండా మనం దండం పెట్టిన దానికి కూడా ఎప్పుడైతే ఈ బంగారం కంచులో ఇవన్నీ పెట్టి పూజ చేసిన వాళ్ళకి దక్కలేని పుణ్యం కూడా ఫలితం కూడా మనకి దక్కచ్చు. ఇక్కడ ఏదో మనం పడి పడి మొక్కేసి బోళ్ళని దీపాలు పెట్టేసి ఒక్క పూజలు చేసేస్తే ఇది కాదండి. ఓకే, అలాగే ఉన్నారు చాలామంది. నేను అబ్జర్వ్ చేసినంత వరకు కూడా కొంతమంది మా ఇంట్లో మేము ఇలా చేసాము ఇలా చెందాము అని అవతల వాళ్ళ దగ్గర గొప్పలు చెప్పుకోవడానికో, ఒక విషయం మీరు పూజ ఎందుకు చేస్తున్నారు అండ్ భగవద్గీత ఎప్పుడైతే చదువుతారో, ఎవరైతే గుడికి వెళ్ళి దేవునితోని డీల్ మాట్లాడుకుంటారు కదా, డీల్ అంటే ఏం కాదండి. సో నేను నాకు ఈ కోరుకుంది, నాకు చేస్తే మీకు ఇది ఇస్తాను కదా. సో చాలామంది అంటారు, సో పలానా కోరుకుంది, సో నాకు ఈ కోరిక నెరవేరితే నేను పలానా ఇస్తాను, పలానా చేస్తాను, నీకు ఒక వెండి ఏమైనా ఇస్తాను, కిరీటం చేయిస్తాను, సంథింగ్ సంథింగ్ సంథింగ్, గుండు కొట్టించుకుంటాను, డీల్, బిజినెస్ డీల్లా ఉంటుంది కదా. సో తప్పుగా అనుకోవద్దు. ఎప్పుడైతే మీరు ఏంటి ఈ మానవ జన్మకి ఏంటి అసలు ఫుల్ మీనింగ్, అసలు మనకు పర్పస్ ఏంటి, ఎక్కడి నుంచి మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో మీరు అలా డీల్ చేయరు. అసలు దేవుని దగ్గరికి వెళ్ళి మనశ్శాంతిగా దండం పెట్టుకుంటారు. సో నాకు ఇది కావాలి అంటే అప్పుడు మీకు అర్థమవుతుంది, నాకు ఇది కావాలంటే నేను ఏ విధంగా మారాలి, నా బిహేవియర్ ఏ విధంగా మార్చుకోవాలి, నా పనితీరు ఏ విధంగా మారాలి అనే జ్ఞానాన్ని మీకు వస్తుంది ఎప్పుడైతే ఇవన్నీ మనం తెలుసుకుంటాము. అర్థమైందా? సో కాబట్టి దయచేసి అందరూ తెలుసుకోవాల్సింది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు చాలా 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 చోట్ల ఎలా ఒక్కొక్కరు ఎలాగా తయారయ్యారంటే అలాగున్నారు. మీకు ఆల్రెడీ తెలుసు, చాలా న్యూస్లో చూస్తున్నారు, ఒక అమ్మాయిని అమ్మాయితో అసహ్యంగా బిహేవ్ చేయడం. అంటే ఒక అమ్మాయిని ఎలా ట్రీట్ చేయాలి, ఒక ఆడదానికి ఉన్న విలువ ఏంటి మన పురాణాల్లో కానీ, అంటే ఆడది బా బాధపడితే ఎంతటి విపత్తులు వస్తాయి, భగవద్గీత అసలు ఎలా స్టార్ట్ అయింది, ఈ యుద్ధం అంతా ఎందుకయింది అసలు, ఒక ఆడదాన్ని బాధ పెట్టడమే కదా. సో అలాంటి ఆడదానితో మనం ఎలా బిహేవ్ చేయాలి, తల్లితో ఎలా బిహేవ్ చేయాలి, ఒక చెల్లితో ఎలా బిహేవ్ చేయాలి, సో తెలియట్లేదు. చాలా చాలా ఘోరాలు ఇవన్నీ చూస్తుంటే అమ్మ బాబోయ్ ఏంటిది అనిపించేస్తుంది, నిజంగా భయమేస్తుంది. ఇంకా అంటే చిన్నప్పటి నుంచి కనిపించిన తల్లిని చంపడం, తండ్రిని చంపడం, పిల్లల్ని చంపేయడం ప్రియుడి కోసం. అమ్మ అమ్మతనం అంటే అంత ఇదే అయిపోయిందండి, దాని యొక్క గొప్పతనం కూడా తెలియట్లేదు. ఆడవాళ్ళు కూడా తయారయ్యారు, మగవాళ్ళ గురించే చెప్పట్లేదు నేను, ఆడ మగ అందరూ అలాగే తయారవుతున్నారు. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, మన భారతదేశంలో ఏదైతే మన పెద్దలు మనకు అందించారో అది ప్రతి ఒక్కరూ, మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. బయట దేశాల వాళ్ళు తెలుసుకుంటున్నారు, అర్థమవుతుంది కదా. సో అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ వారాహి నవరాత్రులు అందరూ చాలా బాగా చేసుకోవాలి. చేయలేని వాళ్ళు అమ్మవారికి దండం పెట్టుకోండి. అండ్ నేనైతే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెడుతున్నాను. Okay, I'm sorry, please forgive me. Thank you, I love you.